వెదకినా ఎంత వెదకినా దొరకని ప్రేమే దొరికితే,
చేంజ్ ఉందా?
వెదకినా ఎంత వెదకినా దొరకని ప్రేమే దొరికితే, ఎరిగినా ఎరుగకపోయినా యేసుడే నన్ను చేరగా, పట్టలేని పరవశమే నన్ను చుట్టుముట్టెనే, వింత అయిన ఆనందం నాలో పొంగి పొర్లెనే, పట్టలేని పరవశమే నన్ను చుట్టుముట్టెనే, వింత అయిన ఆనందం నాలో పొంగి పొర్లెనే.
కొనుక్కోండి, 100 అందరూ కొనుక్కోండి. రే మొత్తం చూడండి, న్యాయంగా కొనుక్కోండి. అరే అన్యాయంగా ఉండద్దు.
ఏమీయగలను నా యేసు ప్రేమ తలచి, ఏం చెయ్యగలను ప్రియ యేసు నిన్ను విడచి, ఏమీయగలను నా యేసు ప్రేమ తలచి, ఏం చెయ్యగలను ప్రియ యేసు నిన్ను విడచి. తల్లి గర్భమునకు ముందే రూపించినావుగా, ఆకాశమంత ప్రేమ చూపినావుగా, మిన్నల్ని అయిన నన్ను హెచ్చించినావుగా, మంచి పాత్రగా మలచినావులే, నన్ను నీదు బిడ్డగా చేర్చుకొంటివే. ఇదే వరమై నా జీవితాన సాగని, నీలో వశమై సియోను పురము చేరని.
కొండలు చూసారా ఆ లోయలో. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. Thank you Jesus, hallelujah. వర్షం కనుక పడితే ఈ కొండల మీద అబ్బా దృశ్యం. మాడగడ view point. ఇంకా ఎక్కడో.
అనుకున్నాం. అరకు కంటే కొంచెం ముందు ఇక్కడ నైట్ క్యాంపింగ్ చేసుకోవాలి.
దావీదు వంటి రచన నాకు లేకపోయినా వింతైన అనుభవాలు
నువ్వు అరకు దాటాలని చెప్పావు అసలు.
ఏమో నాకు ఐడియా లేదు.
ఇచ్చినావుగా. కొండంత ధైర్యముతో నన్ను నింపినావులే.
ఇది అన్ సీజన్ వల్ల.
ఆరాధనే నాకు భాగ్యము, ఈ ఆలాపనే నీ.
రైట్.
Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మేము ఒక స్పెషల్గా ఒక ట్రిప్ మీద వెళ్తున్నాం. చాలా రోజులు బట్టి మేము దగ్గర దగ్గర బయటికి వెళ్ళి ఎంత అయింది ఇప్పుడు సంవత్సరం, పోయిన మే నెలలో 2024, 24ఏనా 2024 మే నెలలో డియోమాలి ట్రిప్ వేసాం. దాని తర్వాత ఎక్కడికి వెళ్ళలేకపోయాం. ఈ సమ్మర్లో కూడా ఎక్కడికి వెళ్ళలేకపోయాము. అయితే లాంగ్ ట్రిప్ వేయడానికి ప్రస్తుతానికి హాలిడేస్ లేవు, బడ్జెట్ కూడా ప్రాబ్లం ఉంది. అయితే సింపుల్గా అరకు వెళ్దాము ప్రశాంతంగా 2 రోజులు. అరకు అంటే టూరిజంలో కాదండి, ఏదో అక్కడ ఎంజాయ్ చేయడానికి కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ మేము అరకు చాలాసార్లు చూసాం. అయితే ఏదన్నా ఒక స్పెషల్ రిసార్ట్స్ ఏదైనా తీసుకొని అరకులో ఒక జంగిల్ రిసార్ట్స్ లాంటిది అక్కడ ఈరోజు రేపు కూడా దేవుడితో గడపాలని నిర్ణయించుకున్నాం. మా పిల్లలేమో మల్కాపురం వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళారు. వాళ్ళు రానన్నారు, బాబోయ్ అరకు మేము రాము, బోరు కొట్టేసింది అన్నారు. సరే ఇంకా వాళ్ళకి బోరు కొట్టేసింది కాబట్టి నేను బయలుదేరి నేను ఒక్కడనే వెళ్దాం అనుకున్నాను. ఎందుకంటే ప్రేయర్లో గడుపుదాము దేవుడితోటి, ప్రశాంతంగా ఒంటరిగా దేవుడితో గడుపుదాం అనుకున్నాను. కానీ తర్వాత జాయ్సీ మా మిస్సెస్ కూడా బయలుదేరారు. ఇద్దరమే.
నేను వస్తానన్నాను అసలు.
నీ ముఖం చూసి నేను అర్థం చేసుకున్నాను, నీ లోపల ఉన్నటువంటి ఇన్నర్ ఫీలింగ్స్ నాకు అర్థమైంది. రావాలనే ఆశ ఉంది, రమ్మంటాడా వద్దంటాడా అని
ఊరికేనేనండి అన్ని అబద్ధాలే, నేను రానన్నాను.
వెయిట్ చేసింది. నేను వస్తావా అంటే వచ్చే నేను రానని ఖచ్చితంగా చెప్పాలి కదా, చెప్పలేదు. ఎందుకు నన్ను పిలుస్తున్నావు అని అన్నది. అంటే అర్థమైపోయింది, ఓకే వస్తుంది అని అర్థమైపోతే ఇంకిద్దరం బయలుదేరాం. ఈరోజు రేపు ఏంటి ఎస్కోటా?
ఏమో.
ఎస్కోట్ వస్తాం, చాలా తొందరగా వస్తాం. దగ్గర 70 కిలోమీటర్లు అంత వస్తుంది అనుకుంటా, అంతే వస్తుంది.
అయితే ఈరోజు రేపు కూడా దేవునితో గడపాలి, అది మా యొక్క లక్ష్యం. చాలా ఒత్తిళ్ళు ఎక్కువైపోయినాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. నా వైపు చూపించవా, అన్నీ ఉంటాయి. ఎందుకంటే ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరు ఉండరు. స్తోత్రం నాయన, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. Thank you Lord, thank you Jesus, thank you Lord, hallelujah. 20 rupees ఇవ్వండి, 20 రూపాయలు ఇవ్వ. చూడండి, ఆఫ్లైన్, యూట్యూబ్ ఆఫ్లైన్ అంటే నెట్ లేదు. ఇక్కడ ఎప్పుడైతే నెట్ ఉండదో అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఇగో టైడా వచ్చాం చూడు చూడు.
నా ప్రియ సఖివే, నాలో భాగస్వామివై, యేసును వెంబడించు సహవాసివై, అంతము వరకు నీకు తోడయుండి క్రీస్తుని నీడలో ఫలించెదము.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
పరలోక సాక్షిగా నీ సన్నిధిలో నేను పరమాత్ముని కార్యముగా ఈ యాత్రను కొనసాగింతును.
ఓ యేసయ్యా. చూద్దాం, ఇది బాగానే ఉంటుంది కదా ఒకవేళ నైట్లో అలా వాక్ చేయాలన్నా కొంచెం అంతా.